Delhi High Court Justice Yashwant Varma case చాలా మలుపులు తిరుగుతోంది. ఢిల్లీలో ఆయన అఫీషియల్ రెసిడెన్స్లో కాలిన నోట్ల కట్టలు దొరికిన విషయం తెలిసిందే. ఇప్పుడు సుప్రీంకోర్టు జస్టిస్ యశ్వంత్ వర్మని నిన్న అంటే మార్చి 24వ తేదీన ఢిల్లీ హైకోర్టు నుంచి ఆయన పేరెంట్ హైకోర్టు అయిన అలహాబాద్ హైకోర్టుకి బదిలీ చేసింది. దీని మీద చాలా విమర్శలు వచ్చినాయి. అంటే ఒక బదిలీ చేసి ఈ కేసు మొత్తాన్ని కప్పిపుచ్చాలని ప్రయత్నిస్తోందా జ్యుడిషియరీ లాంటి విమర్శలు. వాస్తవానికి అలా జరగలేదు. ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు కొలీజియం నిర్ణయం తీసుకున్న మాట వాస్తవమే. అంతటితో ఈ కేసుని ఏమీ క్లోజ్ చేయాల. ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన కమిటీ జస్టిస్ యశ్వంత్ శర్మ వ్యవహారాన్ని లోతుగా పరిశీలిస్తోంది. అదేమీ క్లోజ్డ్ చాప్టర్ కాదు. అయితే ఆయన్ని ఢిల్లీ హైకోర్టు నుంచి అలహాబాద్ హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేయడాన్ని అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు ఇవాళ అంటే మార్చి 25వ తేదీన ఒక సమావేశాన్ని పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో జస్టిస్ యశ్వంత్ వర్మ గారిని మీరు మా దగ్గరికి బదిలీ చేయొద్దు, మేమేమైనా డంపింగ్ గ్రౌండా, ఆరోపణలు వచ్చిన వాళ్ళని మా దగ్గరికి బదిలీ చేస్తారా అని అనడమే కాకుండా ఆయన బదిలీని ఆపే వరకు నిరవధిక సమ్మె చేయాలి అని పిలుపుని కూడా ఇచ్చారు. ఈ యశ్వంత్ వర్మ గారి వ్యవహారాన్ని ఏదో దాచిపెట్టాలని జ్యుడిషియరీ ప్రయత్నిస్తోంది అనే విమర్శలు కూడా బాగా వస్తున్నాయి. అందులో కొన్ని జస్టిఫైడ్, కొన్ని కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా లేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆల్రెడీ ముగ్గురు న్యాయమూర్తులతో ఒక కమిటీని వేశారు వ్యవహారాన్ని పరిశీలించడానికి. రెండవది, ఆయన ఇప్పటి నుంచి కేసులు వినడానికి వీలు లేదు మేము చెప్పే వరకు అని కేసులు వినకుండా ఆపేశారు జస్టిస్ యశ్వంత్ వర్మని. మూడు, అసలు ఢిల్లీ హైకోర్టులో ఉండటమే మంచిది కాదు అని చెప్పి ట్రాన్స్ఫర్ చేశారు. సరే, దాన్ని అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, అది వేరే విషయం. కానీ చాలామంది ప్రశ్న ఏంటంటే, ఖాళీ నోట్ల కట్టలు జస్టిస్ యశ్వంత్ వర్మ గారి ఇంట్లో దొరికితే ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు, ఎందుకు కేసు పెట్టలేదు, ఎందుకు ఆయన సస్పెండ్ చేయలేదు? ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో కాలిన కరెన్సీ నోట్ల కట్టలు దొరికినాయి అంటే ఆయన ఇంట్లో దొరకలేదు, స్టోర్ రూమ్లో దొరికినాయి. జస్టిస్ యశ్వంత్ వర్మ గారి వాదన ఏంటంటే, ఈ స్టోర్ రూమ్కి యాక్సెస్ బయట నుంచి ఉంది, అందులోకి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. రెండవది, అక్కడ అగ్ని ప్రమాదం జరిగి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినప్పుడు జస్టిస్ యశ్వంత్ వర్మ ఆయన భార్య ఇంట్లో లేరు, వాళ్ళు మధ్యప్రదేశ్లో ఉన్నారు. అగ్ని ప్రమాదం జరగగానే ఆయన కూతురు పిఏ ఫోన్ చేస్తే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. ఇక్కడ జస్టిస్ యశ్వంత్ వర్మ గారు చెప్పేది ఏంటంటే, ఒకవేళ అక్కడ ఖాళీ నోట్ల కట్టలు ఉంటే వాళ్ళు ఫైర్ని డౌట్ చేసిన తర్వాత అన్నింటినీ ఆర్పేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరినైనా పిలిచి ఇక్కడ ఈ విధంగా నోట్ల కట్టలు ఉన్నాయని చెప్పి ఎందుకు చూపించలేదు, మాకెవ్వరికీ చూపించలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి చూపించలేదు, ఆ తర్వాత మేము వచ్చేసరికి అక్కడ ఎటువంటి నోట్ల కట్టలు లేవు, కాబట్టి అసలు ఖాళీన కరెన్సీ నోట్ల కట్టలు ఉన్నాయి అని చెప్పడానికి ఆధారం ఏంటి? ఎవరో తీసిన వీడియో అని చెప్తున్నారు, ఆ వీడియో తీసే ముందు ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి ఎందుకు చూపించలేదు?
అసలు ఆ వీడియో జెన్యూనో కాదో ఎందుకు అనుమానించకూడదు, ఇది కుట్రపూరితంగా ఎవరో కావాలని చేసింది అని చెప్పి ఎందుకు అనుకోకూడదు అనేవి జస్టిస్ యశ్వంత్ వర్మ గారి ప్రశ్నలు. దానికి తోడు ఇక్కడ ఒక పెద్ద ఇష్యూ ఏమైందంటే, మార్చి 14వ తేదీన అగ్ని ప్రమాదం జరిగింది. ఆ రోజు రాత్రి 11 గంటల టైంలో ఫైర్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ వచ్చారు. కానీ నెక్స్ట్ డే అంటే మార్చి 15వ తేదీ సాయంత్రం వరకు ఢిల్లీ హైకోర్టు చీఫ్ జస్టిస్కి ఈ విషయాన్ని ఢిల్లీ పోలీస్ కమిషనర్ చెప్పలేదు. ఎందుకు నెక్స్ట్ డే సాయంత్రం వరకు చెప్పలేదు అనేది ఒక క్వశ్చన్. చెప్పిన వెంటనే ఢిల్లీ హైకోర్టు సీజే యాక్షన్ తీసుకున్నారు. వెంటనే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి చెప్పారు. ఇన్టర్న్ ఆయన ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ఢిల్లీ హైకోర్టు చీఫ్ జస్టిస్కి చెప్పారు. ఇవన్నీ కూడా రాతపూర్వకంగా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రెస్ నోట్ రూపంలో సుప్రీంకోర్టు అన్నింటినీ వెబ్సైట్లో పెట్టింది. వాటి గురించి నేను 2 రోజుల కిందట మాట్లాడాను. వాటిని అటాచ్ కూడా చేశాను నా వీడియోలో. కాబట్టి అంతవరకు ట్రాన్స్పరెంట్గానే ఉంది సుప్రీంకోర్టు. కానీ జనరల్గా జ్యుడిషియరీలో కరప్షన్ ఎక్కువైంది, జ్యుడిషియరీలో అకౌంటబిలిటీ లోపించింది అనేటువంటి భావన చాలా ఎక్కువగా ఉంది ఇప్పుడు దేశంలో. అందుకని ఎప్పుడైతే ఇది బయటపడిందో అప్పటి నుంచి జస్టిస్ యశ్వంత్ వర్మ గారిని ఎటువంటి విచారణ లేకుండానే గిల్టీ అని చెప్పి జనరల్ పబ్లిక్ ప్రొనౌన్స్ చేస్తున్నారు. కానీ నేరం ఏమిటో తేలకముందే, నేరం ఏమిటో ఎస్టాబ్లిష్ కాకముందే, నేరం ఎవరు చేశారో తెలియకముందే జస్టిస్ యశ్వంత్ వర్మని దోషిగా ప్రకటించాలని చెప్పి కోరుకోవటం కూడా కరెక్ట్ కాదు. అయితే ప్రజల్లో ఇన్ జనరల్ జ్యుడిషియరీ పట్ల నమ్మకం సడలిపోయింది ఇటీవల కాలంలో. ఆ నేపథ్యంలో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు జ్యుడిషియరీ, ఎస్పెషల్లీ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు తన సచ్ఛీలతని నిరూపించుకోవాల్సినటువంటి టైం వచ్చింది. అందుకు తగిన చర్యలు తీసుకోకపోతే జ్యుడిషియరీ తీరు పట్ల ప్రజల్లో ఇంకా అనుమానాలు ఎక్కువ అవుతాయి. అందువల్ల జస్టిస్ యశ్వంత్ వర్మ గారి కేసుని ఒక లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళాలి. ముగ్గురు న్యాయమూర్తుల కమిటీ ఏం తేల్చింది అనేది పబ్లిక్ చెప్పాలి. ఈ ముగ్గురు న్యాయమూర్తుల కమిటీ ఎప్పటిలోగా తేల్చాలి అనే దానికి గడువు విధించాలి. కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని మీద తగిన చర్యలు తీసుకోవాలి. ఇవన్నీ జరిగితేనే జ్యుడిషియరీ తన మీద నమ్మకాన్ని నిలబెట్టుకోగలదు.